హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని అపూర్వ గోరింటాకు మాట్లాడుకుంటూ ఉంటారు. జరగని పెళ్లికి ఇంత హడావిడి ఎందుకమ్మా అని గోరింటాకు అంటుంది. అపూర్వ అంటుంది, మనకు తెలుసు కానీ ఎవరికీ తెలియదు కదా, కాబట్టి ఈ హడావిడి ఉండాలి, లేకపోతే అందరికీ డౌట్ వస్తుంది పెళ్ళి అవుతుందో లేదో అని చెప్పి. అప్పుడే ఇంకా పెళ్లి పనులు మొదలవుతాయి. పెళ్ళి కోసం పసుపురాట వేస్తూ ఉంటారు, పసుపు దంచుతూ ఉంటారు ముత్తైదువులు అందరూ కలిపి. అప్పుడు దానికి హారతి ఇచ్చి శరత్చంద్ర మీరా ఇద్దరు కలిపి పూజ చేసి మొదలు పెడతారు. భూమి అదంతా చూస్తూ చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర కూడా భూమిని దగ్గరికి తీసుకుని ఆనందంగా ఆశీర్వదిస్తాడు. ఇక్కడ చూస్తే అప్పుడే హీరోలా గగన్ ఎంట్రీ ఇస్తాడు. బాగా స్టైలిష్గా రెడీ అయ్యి వచ్చి వచ్చేసరికి అందరూ చూసి షాక్, ఏంటి గగన్ ఇక్కడికి వచ్చాడు అని చెప్పి. అప్పుడు భూమి గుర్తుకు వస్తుంది, అపూర్వ తనని గగన్తో కలవద్దని చెప్పిందని చెప్పి. గగన్ వచ్చి లోపలికి నన్ను భూమిని బయట కలవద్దని చెప్పారంట కదా అని చెప్పి అంటాడు. శరత్చంద్ర అపూర్వ ఇద్దరు చిరాగ్గా మొహం పెడతారు. భూమి నవ్వుతూ ఉంటుంది. నాకు అర్థమైంది, ఇంత లంకంత కంప ఉంచుకొని బయట ఎందుకు కలవడం అని చెప్పి మా మామయ్య గారు అనుకున్నారు, అందుకే మా ఇద్దరిని ఈ ఇంట్లోనే కలవమని చెప్పారు అని చెప్పి భూమిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతాడు. అదంతా చూస్తూ ఉన్న అపూర్వ శరత్చంద్ర చిరాగ్గా ఫేస్ పెట్టి ఏంటి వీడు ఇలా చేస్తున్నాడు ఎక్కువగా అని ఆలోచిస్తాడు.